ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు ప్రమాదం, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చంద్రబాబు కాన్వాయ్ వద్ద తీవ్ర ఉద్రిక్తత, చుట్టుముట్టిన బాపిరాజు వర్గీయులు. మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు ప్రస్తుతం అయితే కనుక ఎన్నికల క్యాంపులో భాగంగా అనేక ప్రాంతాల్లో అయితే తిరుగుతున్నారు. ఇప్పుడు చూసినట్లయితే తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో టీడీపీ అధినేత చంద్రబాబుకు తీవ్ర అసమ్మతి సెగ తగిలింది. ఈ నియోజకవర్గం సీటు ఆశించిన ముళ్లపూడి బాపిరాజుకు ఆశాభంగం కలిగింది. మద్దిపాటి వెంకటరాజుకైతే అక్కడ టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. దీంతో బాపిరాజు వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నల్లజర్లలో చంద్రబాబు పర్యటన అడ్డుకున్నారు. కాన్వాయ్ను చుట్టుముట్టి బాపిరాజుకు టికెట్ ఇవ్వాల్సిందేనంటూ డిమాండ్ చేశారు. రోడ్డుపై బైఠాయించారు. దీంతో పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం చేశారు. అయితే పోలీసులతో బాపిరాజు వర్గీయులు వాగ్వాదానికి దిగారు. తోపులాట జరిగింది. ఈ తోపులాటలో పలువురు టీడీపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. ఈ ఘటనతో ముళ్లపూడి వర్గీయులపై చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ఇలాంటివి చేయడం తగదన్నారు. ఇప్పుడు సీటు దక్కని వారందరికీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయం చేస్తామని చంద్రబాబు అయితే చెప్పారు. సో ఈ ఘటన అయితే కనుక తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో జరిగింది. ఆ నియోజకవర్గం నుంచి సీటు ఆశించిన ముళ్లపూడి బాపిరాజుకి సీటు దక్కకపోవడంతో ప్రస్తుతం చంద్రబాబు కాన్వాయ్ని అయితే అడ్డుకొని బాపిరాజు వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేశారు.